హాయ్ అండి, welcome to Aaruhi one gram gold jewellery. No returns, no exchange, no C O D అండి. Opening videos compulsory for any damages. Shipping charges వచ్చేసి మనకి ఏపీకి టీఎస్కి సిక్స్టీ రూపీస్ అండి, ఫర్ అదర్ స్టేట్స్కి హండ్రెడ్ రూపీస్ అండి. చూడండి, మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. చూడండి, బ్యూటిఫుల్ పీసెస్ అండి. చూడండి, విత్ ఇయర్ రింగ్స్ పీస్ చూడండి ఎంత బాగుందో. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. చాలా బాగుందండి, యూనిక్ పీసెస్ అండి మన దగ్గర ఉన్నాయని కూడా. చాలా బాగుందండి పీస్ అయితే. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ వచ్చేసి స్టోన్స్తో వచ్చిందండి. Just for five double nine అండి. చూడండి, చాలా బాగుంది. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు, మన వీడియోస్ నచ్చిన వాళ్ళు నాకు స్టోర్ కూడా విజిట్ చేయొచ్చండి. మన స్టోర్ వచ్చేసి Alwal hills road number fifteen అండి, సికింద్రాబాద్. మీరు వచ్చే ముందు ఒక కాల్ చేయండి నాకైతే. చూడండి, స్టోన్స్తో వచ్చింది. యూట్యూబ్లో ఏ రేంజ్ అయితే ఏ ఏ ప్రైస్ అయితే ఉంటుందో ఇక్కడ కూడా అదే ప్రైస్ ఉంటుందండి. చూడండి, చాలా బాగుందండి. బార్గెనింగ్ ఏమీ ఉండదు. చూడండి, చాలా బాగుంది. Just for five double nine అండి. చూడండి, చాలా బాగుందండి పీస్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. మనకి ఇయర్ రింగ్స్ చూడండి చాలా బాగున్నాయి. Just for five double nine అండి. యూనిక్ పీస్ అండి, మా దగ్గర ఉన్నాయి కూడా అన్నీ. చూడండి, మన నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి, just for five double nine అండి. చాలా బాగుందండి పీస్ అయితే. Just for five double nine అండి. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. చాలా బాగుందండి పీస్ అయితే. Just for five double nine. చూడండి, విత్ ఇయర్ రింగ్స్ చాలా బాగుందండి పీస్ అయితే, అస్సలు మిస్ కావద్దు. Just for five double nine అండి.
చూడండి, జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. pearls వచ్చింది. వీటికి ఇయర్ రింగ్స్ రాలేవండి. చూడండి, చాలా బాగుంది నెక్ పీస్ అయితే. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. చూడండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. మా దగ్గర ఉన్నాయని కూడా యూనిక్ పీసెస్ అండి. యూట్యూబ్లో ఎక్కడా దొరకవు మీకైతే. కావాలంటే చెక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి పీసెస్ అయితే. జస్ట్ ఫర్ ఫైవ్ ఫిఫ్టీ అండి. మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్స్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉంటే చూడండి, అవైలబుల్ చూసుకొని మీకు పంపిస్తానండి. చూడండి, చాలా బాగుంది. Thanks for watching. Please subscribe my channel. Thank you అండి. Thank you so much.